పాసురాల గురించి చాలా చక్కగా వివరించారు మాధవి గారు. మరి మూడవ పాసురం గురించి చెప్తారా?
తప్పకుండా చెప్తాను. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు మనకి తెలుగులో రసధుని అనే పేరుతో ఈ పాసురాలను తెలుగులోకి అనువదించారు. ఈ మూడో పాసురం, మనం మొదట పాసురంలో తిరుప్పావ యొక్క వ్రతం గురించి తెలుసుకున్నాం. రెండవ పాసురంలో వ్రతం యొక్క నియమాలను ఆండాళ్ తల్లి ఎలా వివరించిందో తెలుసుకున్నాం. ఈ మూడవ పాసురంలో ఏమిటంటే ముఖ్యంగా చెప్పవలసిన లక్షణం ఏంటంటే, ఆ వామనుడు యొక్క అవతారం గురించి కీర్తిస్తుంటుంది అమ్మవారు. స్వామి యొక్క అవతారాల్లో ఒక అవతారం వామనావతారం. ఆ వామనావతారం గురించి కీర్తిస్తూ ఇంకొక లక్షణం ఏంటంటే, ఈ వ్రతం యొక్క ఉద్దేశం ఏంటంటే అసూయ ద్వేషాలను విడిచిపెట్టడం. దీని గురించి కూడా ఈ పాసురంలో చక్కగా తెలియజేస్తుంది. దాని గురించి ఇప్పుడు ముందు మనం పాసురం వింటూ తర్వాత దాని అర్థం తెలుసుకుందాం.
తప్పకుండా అండి.
ఇంత వాడింతలో ఎంతకు పెరిగే, గుజ్జువాడింతలో కొండంత పెరిగే, రేఖ పాదాల ముల్లోకాల గొల్చే ఆ మహామహుని నామామృతం మాని, మనమెల్ల తెలినీట మజ్జన మాడి తులలేని నోము తొడిగితిమేని, నెలమూడు వానలు నిండుగా కురిసి ఒరగబండిన చేల చిరుమీలు బెరసి, చందొవలందు ఇందిందిర కోటి మధువును తెగద్రావి మత్తిల్లి సొలసి, నిండైన పొదుగుల నెరివొపపు ఆలు కుండలు నిండ పాల్గురిసెడియాలు, పరమ సాధువులౌచు కామధేనువులు కనుల పండువులౌచు కామధేనువులు, కొట్టాల నిండుగా కొమరొప్పుచుండి ఈతి బాధలు లేక ఎల్ల జగమ్ము, అలరదే మూడు పూలారు కాయలుగా చెలగదే పెల్లగు సిరి సంపదలను, వరలదే ఈల వైకుంఠమగుచు మననోము జగతికి మంగళప్రదము, వరలదే ఈల వైకుంఠమనుచు మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి దీనికి అర్థం చెప్తారా అండి?
తప్పకుండా. ఇప్పుడు ఈ మూడవ పాసురంలో అమ్మవారు ఆండాళ్ తల్లి ఏం చెప్తోందంటే గోపికలకు, ఇక్కడ వామనావతారం గురించి ప్రత్యేకంగా చెప్పింది. అంటే బలిచక్రవర్తి దగ్గర దానం తీసుకుని మూడు అడుగుల నేలను దానం తీసుకుని ముల్లోకాలు ఆక్రమించినటువంటి త్రివిక్రముడైనటువంటి స్వామిని కీర్తిస్తాము రండి, ఆ స్వామిని మనము కీర్తిస్తాము అని గోపికలకు చెప్తూ, ఇందులో ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక నేను చెప్పినట్లుగా అసూయ ద్వేషాలను విడిచిపెట్టాలి. అంటే మనం ఏదైనా ఒక మంచితనం మంచి పని తలపెడుతున్నాము అన్నప్పుడు మన తోటి వారందరినీ కూడా సఖ్యతగా ఉంచుకోవాలి, వాళ్ళతో మంచిగా ఉండాలి. కానీ ఎదుటి మనిషిని చూసి అసూయ పడడం చేయకూడదు. అంటే ఈ వ్రతం అంటే మనమే ఆచరిస్తున్నాము, మనకే మంచి జరగాలని కాకుండా ముఖ్య ఉద్దేశం లోకమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అనేటటువంటి మంచి ఉద్దేశం. పేరుకు వ్రతం అని నెపం పెట్టుకొని సుఖినో భవంతు అంటాం కదండి.
లోకా సమస్త సుఖినో భవంతు.
సర్వజనులు కూడా చక్కగా ఉండాలి, ఆరోగ్యాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో తొలతూగాలని స్వామిని వేడుకుందాం రండి అని ఆ గోపికలను పిలుస్తోంది. అంటే ఆవులు పాడి ఇవ్వాలి అంటే ఏం కావాలి మనకు? ముఖ్యంగా పంటలు సమృద్ధిగా పండాలి. పంటలు సమృద్ధిగా పండాలంటే మనం మంచి మనకు ధాన్యం అవి బాగుండాలంటే భగవంతుడి అనుగ్రహం కావాలి మనకు.
నీళ్లు సమయానికి వర్షాలు పడాలి.
సమయ పంట పంటలు పండాలంటే మనకు నీరు కావాలి.
పం-
ఇటువంటివన్నీ కూడా మనకు సస్యశ్యామలంగా లోకం సుభిక్షంగా ఈతి బాధలు లేకుండా అంటే దుర్భిక్షం లేకుండా ఉండాలి అంటే భగవంతుడి అనుగ్రహం కావాలి. ఆ అనుగ్రహం కోసమే అమ్మవారు అందరినీ కూడా తీసుకొని నెలకు మూడు వానలు పడాలి అని ఆ తల్లి ఆకాంక్ష. అంటే ఏమిటి, ధర్మం ఎప్పుడైతే మనకు పద్ధతిగా ఉంటుందో, మనం ధర్మాన్ని ఎప్పుడైతే చక్కగా ఆచరిస్తామో నెలకు మూడు వానలు.
నెలకు మూడు వానలు.
పాత రోజుల్లో నెలకు మూడు వానలు పడేవి. అంటే మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడంతా కలిమాయ వచ్చేసిందండి, ఇప్పుడంతా అస్తవ్యస్తం అయిపోతున్నదని అంటుంటారు. అంటే మంచి ఎప్పుడైతే మంచితనం అని మంచి పెంపొందించుకునే ఇది ఉంటుందో అక్కడంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. ధార్మికమైనటువంటి మార్గంగా మనం ఎప్పుడైతే ఉంటామో
ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే అక్కడ ఏవి ఎటువంటి అనర్థాలు జరగవు.
జరగవు అని ఒక ఇది నానుడి. కాబట్టి ఏంటంటే ఆ అమ్మవారి యొక్క ఉద్దేశం ఏంది, మనం భగవంతుని ప్రార్థిస్తున్నప్పుడు ఇటువంటివన్నీ ఆ నెలకు మూడు వానలు పడ్డప్పుడు ఇంకేముందండి, అంత సస్యశ్యామలమే కదా.
అంతే కదా.
అందరూ కూడా బాగుండాలనేటటువంటి ఉద్దేశంతో చక్కగా ఈ పాసురంలో అమ్మవారు తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ పాసురం యొక్క ప్రత్యేకత ఏంటంటే పండగలలో పర్వదినాల్లో కూడా పిల్లలకి హారతి ఇచ్చేటప్పుడు కూడా ఈ పా ఈ పాసురాన్ని చదవడం చాలా మందికి ఆనవాయితీగా ఉంటుంది. అది కూడా చాలా చక్కగా బాగుంటుంది.
మెయిన్ ఈ మూడవ పాసురం
ఈ మూడో పాసురాన్ని చదువుతారు. అంటే అంతా కూడా సుభిక్షంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ఉంటుంది.
సుభిక్షంగా ఉండాలి.
కాబట్టి చక్కగా ఇక్కడ అమ్మవారు మనకు ఆండాళ్ తల్లి గోపికలందరికీ కూడా తెలియజేసింది.
మరో పాసు మరో పాసురంలో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలండి. లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలండి.